సొరకాయ దప్పలానికి కావాల్సిన పదార్థాలు: సొరకాయ, టమాటో, ఆనియన్స్, చిల్లీ, కరివేపాకు, చింతపండు, పోపు దినుసులు, వెల్లుల్లిపాయ, ఉప్పు, పసుపు, కారం, ఇంగువ, తగినంత నూనె. తయారీ విధానం: ముందుగా కుక్కరు పొయ్యి మీద పెట్టుకొని స్టవ్ అంటించుకొని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 or 3 spoons చాలు. నెక్స్ట్ ఇందులో ఆనియన్స్, చిల్లీ వేసుకోవాలి. కొంచెం గరిటెతో, దీనిలో కొంచెం చిల్లీలు ఎక్కువగానే పడతాయి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసిన కొద్దిగా బాగా వేగవలసిన అవసరం లేదు. ఇందులో టమాటా, కొద్దిగా కరివేపాకు, మనం ఇందాక సన్నగా చాప్ చేసిన సొరకాయ ముక్కలు మొత్తం అన్నీ ఇందులో వేసుకొని సరిపడినంత సాల్ట్, కొద్దిగా ఉప్పు, పసుపు వేసి బాగా కలపాలి. మంట సిమ్లో పెట్టుకొని పైకి కిందకి కలపాలి. ఇది చూడటానికే కాదు, తినడానికి కూడా చాలా టేస్టీ ఫుడ్. తీయ తీయగా, పుల్ల పుల్లగా, ఉప్పు ఉప్పుగా చాలా బాగుంటుంది. సొరకాయ అందరూ తినడానికి ఇష్టపడరు, కానీ ఈ విధంగా చేసి పెడితే ఎలాంటి వాళ్ళైనా తినడానికి బాగా ఇష్టపడతారు. అంత బాగుంటుంది. చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉంటుందో టేస్ట్ అంత బాగుంటుంది, అంతకన్నా బాగుంటుంది. ఇది కొంచెం సిమ్ అండ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ అలా మగ్గనిద్దాం. దీనిలో మధ్య మధ్యలో కలుపుతూ కలుపుతూ ఉండాలి. ఇందులో చిల్లీలు ఎక్కువ వేసాం కాబట్టి కారం కొంచెం తక్కువగా వేసుకోవాలి.
వేసుకొని బాగా కలియబెట్టాలి. మంచిగా కలుపుతూ పైకి కిందకి కలిసేటట్టు మంచిగా కలపాలి. బాగా కలిపిన తర్వాత కారం పచ్చివాసన పోయేదాకా 5 నిమిషాలు మగ్గనియ్యాలి. ఇది చక్కగా సగానికి మగ్గింది. పూర్తిగా మగ్గనీయకూడదు. సొరకాయ దప్పలానికి సగానికి మగ్గిన తర్వాత మంట సిమ్లో పెట్టుకొని ఇందాక మనం తీసుకున్న చింతపండు ఒక గ్లాసులో పెట్టి చింతపండు మునిగేదాకా వాటర్ పోసుకొని సొరకాయలో కూడా సొరకాయ ముక్క మగ్గే వరకు, నిండే వరకు, అంటే మరీ ఎక్కువ కాదు, సొరకాయ మునిగే వరకు పోసుకుంటే సరిపోతుంది. ఇందులో ఈ చింతపండు గ్లాస్ పెట్టుకొని ఒక్క 5 విజిల్స్ వచ్చేదాకా కుక్కర్ మూత పెట్టుకోవాలి. మనం ఇందాక కుక్కర్లో సొరకాయ దప్పలానికి చింతపండు అన్నీ వేసి ఉడకబెట్టిన మిశ్రమాన్ని తీసుకొని దీంట్లో చింతపండు పక్కన పెట్టుకొని సొరకాయని మన దగ్గర ఉన్న పప్పు గుత్తితో బాగా స్మాష్ చేసుకోవాలి. మీకు ఇష్టం గాయస్, ముక్కలు ముక్కలుగా ఉన్నా పర్వాలేదు, కాకపోతే మెదిపితే మంచి టేస్ట్ వస్తుంది. దీనిలో మనకు పులుపుకు సరిపడా చింతపండు వేసుకొని దీనికి బెల్లం చింతపండు వేసుకొని ఇందాక ఉడికించుకున్న చింతపండు వేసుకొని దీనిలో మన టేస్ట్కి సరిపడా బెల్లం కంపల్సరీ కావాలి గాయస్, వేసుకొని స్టవ్ అంటించుకోవాలి. ఫ్రెండ్స్, స్టవ్ అంటించుకొని ఈ చింతపండు బెల్లాన్ని వేసుకొని బాగా స్మాష్ చేసుకోవాలి. ఇది ఉంటుంది ఫ్రెండ్స్, అన్నంలో కానీ చపాతీలో కానీ మంచి టేస్ట్ వస్తుంది. ఒక్కసారి వండుకున్నారంటే మీరు పదే పదే ఇదే టేస్ట్ చేస్తూ ఉంటారు. మీ ఇంట్లో మీ వారు కానీ మీ పిల్లలు కానీ పెద్దలు అందరూ ఇష్టపడతారు. చాలా బాగుంటుంది. చూడటానికి కలర్ఫుల్గా ఉంటుంది, టేస్టీకి టేస్టీగా ఉంటుంది. బాగా కొంచెం మెదుపుకొని మంట సిమ్లో పెట్టుకొని ఉప్పు కారం పులుపు టేస్ట్ చేసుకోవాలి. దీనిలో కొద్దిగా ఉప్పు తగ్గింది, సరిపడినంత సాల్ట్ వేసుకొని కొంచెం మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా స్మాష్ చేసుకోవాలి.
మంట సిమ్లో పెట్టుకొని 5 నిమిషాలు వదిలేయాలి. కొత్తిమీర వేసుకొని కొంచెం మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాలు 2 నిమిషాలు ఉంచుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పోపు వేసుకుందాం. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని దానిలో సరిపడినంత ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి మన ఇష్టం, మనకు నచ్చినన్ని ఎండుమిర్చి వేసుకోవచ్చు. నేను ఒకటి వేసాను. సరిపడినన్ని పోపు దినుసులు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ dappalam ఫ్రెండ్స్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే పదే పదే చేసుకుంటూ ఉంటారు. బాగా ఈ పోపు ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యే వరకు బ్రౌన్ అండ్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇందులో మనం దంచి కచ్చా బిచ్చా పెట్టుకున్న వెల్లుల్లి రేకలు స్టవ్ సిమ్లో పెట్టుకొని దానిలో కరివేపాకు, కొద్దిగా ఇంగువ, ఇంగువ కంపల్సరీ, దీనికి టేస్ట్ తెచ్చేదే ఇంగువ. ఇంగు వేసుకొని కొంచెం వెల్లుల్లిపాయ ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఖచ్చితంగా వెల్లుల్లిపాయ ఫ్రై అయ్యేవాళ్ళండి, లేకపోతే టేస్ట్ అస్సలు బాగుండదు. వెల్లుల్లిపాయ కంపల్సరీ మంచిగా ఫ్రై అవ్వాలి. అప్పుడు ఉంటుంది చూడండి ఎంత టేస్టీగా ఉంటుంది. మీరు అన్నంలో కానీ చపాతీలో కానీ సూపర్ అంటే సూపర్. మీరు దీంట్లో కూడా తినొచ్చండి, రాగి ముద్దలో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి చేసి ఇప్పుడు మనం కుక్కర్లో ఉడకపెట్టుకున్న మిశ్రమాన్ని అంతా కొద్ది కొద్దిగా దీనిలో వేసేసుకొని ఒక 5 నిమిషాలు సిమ్ములో మగ్గిందనుకోండి, వేడి వేడి sorakaya dappalam రెడీ. సూపర్ ఉంటుందండి. ఇది చూడటానికి బాగుంటుంది, తినటానికి కూడా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.